అవి చూస్తాం మనం, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వచ్చిందంటారా టాస్క్ కంప్లీట్ చేస్తే మనం మొదలెడతాం. ఇలాగో మొదలెట్టిన తర్వాత యాభై అంటాడు, రేపొద్దున వంద అంటాడు, రేపొద్దున నూట యాభై, రెండు వందలు అంటాడు. ఇలా పెంచుకుంటూ మీతో డబ్బులు కట్టించుకుంటాడు. మీరు ఇలా ఐదు వందలు కదండి, మీరు వెయ్యి రూపాయలు పెట్టండి, ఇంకా మీకు ఎక్కువగా లైక్స్ కొట్టి ఇలాగ అవకాశం ఇస్తామంటారు. ఈ విధంగా డబ్బులు లాగేస్తారు. ఇంకొకటి స్టూడెంట్స్కి సంబంధించింది అయితే ఆన్లైన్లో మాట్లాడతారు, ఆన్లైన్లో ఎగ్జామ్ పెడతారు, ఎగ్జామ్ పాస్ అయినట్టుగా మనకు పాస్ సర్టిఫికేట్ పంపిస్తాడు, అపాయింట్మెంట్ ఆర్డర్ కూడా ఇస్తాడు. అక్కడ వరకు బాగానే జరిగింది. అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత సార్ మీరు జాయినింగ్ అవ్వటం కోసం కొంత ప్రాసెసింగ్ ఫీజు ఉంది, ప్రాసెసింగ్ ఫీజు ఒక పదివేలు కట్టాల్సి వస్తుంది అంటారు. కట్టేస్తాం. కట్టిన తర్వాత మళ్ళీ ఫోన్ వస్తుంది రెండు రోజుల తర్వాత, సార్ మీరు మొన్న పంపించిన డబ్బులు హోల్డ్ అయిపోయాయి, అవి విత్డ్రా అవ్వట్లేదు, ఇంకొక టెన్ టెన్ థౌజండ్ పంపించాల్సి వస్తుంది అని అంటారు. టెన్ థౌజండ్ పంపినోడు ఇంకో టెన్ థౌజండ్ పంపడానికి ఏముంది, జాబ్ వస్తుంది అనుకుంటాడు కదా, పంపిస్తాడు. అలాగే మళ్ళీ స్టార్ట్ చేస్తాడు ఇంకొక రీజన్ చెప్పేసి. అలాగూ సేమ్ ఇందాకలాగానే మన మైండ్లో ఇదేదో ఫ్రాడ్ అనిపించుకునే వరకు డబ్బులు లాగేస్తాడు. చివరికి నీకు జాబ్ ఇవ్వడు. అపాయింట్మెంట్ ఆర్డర్ ఫేక్, ఎగ్జామ్ పెట్టడం ఫేక్, ఇవన్నీ కూడా ఫేకే. ఇలాగూ మన రీసెంట్గా మన ఏలూరులో ఒక అడ్వకేట్ గారు అబ్బాయి బలైపోయాడు. నలభై ఎనిమిది లక్షలు నలభై ఎనిమిది వేలు కట్టాడు జాబ్ అని చెప్తే. ఇలాగే ఆన్లైన్ ఎగ్జామ్ పెట్టారు, అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చారు, జాయినింగ్ రేపు ఎల్లుండి అన్నారు. ఈ లోపల డబ్బులు లాగేశారు. ఒకసారి పది, ఒకసారి పది, ఒకసారి ఇరవై ఎనిమిది, మొత్తం నలభై ఎనిమిది వేలు కట్టేశారు. సో ఆన్లైన్ జాబ్స్ అనేది ఫేకు. ఎవ్వరు కూడా హౌస్ వైఫ్స్ కానీ మన పిల్లలు కానీ వాటి జోలికి వెళ్ళొద్దని చెప్పండి. మన జాబ్ రావాలంటే మనకి ప్రాసెస్ ఉంటుంది అంటే ఏంటిది, ఒక నోటిఫికేషన్ వస్తుంది, ఎగ్జామ్ ఉంటుంది, ఇంటర్వ్యూ ఉంటుంది, ఆ తర్వాత మనకు అపాయింట్మెంట్ ఆర్డర్ ఇస్తారు. ఏమి లేకుండా నీకు జాబ్ ఇస్తారంటే అది ఎంతవరకు నమ్మకం అనేది మనం ఆలోచించుకోవాలి. సో కాబట్టి ఎక్కువగా జరిగేది జాబ్ ఫ్రాడ్స్ కూడా ఎక్కువగా జరుగుతున్నాయి. హౌస్ వైఫ్స్ ఖాళీగా ఉంటారు కదా, ఏదో ఇంట్లో ఒక రూపాయి మనం కూడా సంపాదిస్తే సపోర్ట్ ఉంటుందని ఆలోచిస్తారు, లింకు నొక్కుతారు, అయిపోతారు. ఇంకొక major cyber crime investment frauds, online investment frauds అంటారు దీన్ని. దీనిలో ఏం చేస్తారంటే మీరు పదివేలు పెట్టండి మీకు పదిహేను వేలు వస్తుంది అని మనల్ని అట్రాక్ట్ చేస్తారు. దీనికి కూడా సేమ్ ఒక లింక్ పంపిస్తారు, ఆ లింకులోనే మనం అమౌంట్ పెట్టాలి, ఆ లింక్ ద్వారానే మనం అంతా ట్రాన్సాక్షన్ చేయాలి. ఫస్ట్ మనం పదివేలు ఇన్వెస్ట్ చేయడంతోనే పదిహేను వేలు ఇచ్చేస్తాడు.
మళ్ళీ పదిహేను వేలు వచ్చిన తర్వాత మీరు ఇంకొక ఇరవై వేలు పెట్టండి సార్, మీకు ముప్పై వేలు వస్తుంది అంటాడు. ఇరవై వేలు పెడితే ముప్పై వేలు ఇచ్చేస్తాడు, నువ్వు విత్డ్రా చేసుకోవచ్చు. సార్ మీకు పదిహేను ఇరవై వేలకి ముప్పై వచ్చింది కదా సార్, సార్ ముప్పై పెట్టండి సార్ అరవై వస్తుంది అంటాడు. అప్పుడు కూడా ఇస్తాడు. మూడు సార్లు ఇచ్చిన తర్వాత నీకేమనిపిస్తుంది? ఏమనిపిస్తుంది అప్పుడు? ఇది నిజము అనుకుంటాం కదా. అప్పుడు మొదలెడతాడు ఇంకా, సార్ ఈ వేలు వేలు ఏమో సార్ ఒక మూడు లక్షలు పెట్టండి సార్ మీకు నాలుగు లక్షలు వస్తుంది అంటాడు. పెట్టేస్తాడు. తిరిగి వేయడు, తిరిగి వేయడు. సార్ విత్డ్రా అవ్వట్లేదు సార్ అంటే, ఇప్పుడు అవ్వదండి, మీరు మూడు లక్షలు పెట్టగా ఇంకో మూడు లక్షలు పెట్టండి, మీరు మొత్తం ఈ మూడు మూడు ఆరు ప్లస్ దానికి రావాల్సినటువంటి నాలుగు మొత్తం పది లక్షలు ఒకేసారి మీరు విత్డ్రా చేసుకోవచ్చు అంటాడు. ఓకే, ఫస్ట్ వచ్చినాయి కదా వస్తాయి అనుకున్నాడు, మళ్ళీ పెట్టేస్తాడు. అలాగూ సేమ్ మళ్ళా మన బ్రెయిన్లోకి ఇది ఫ్రాడ్ రా అని తెలుసుకున్నంత వరకు మనతో ఇన్వెస్ట్మెంట్ చేపిస్తాడు. ఇలా ఇన్వెస్ట్మెంట్ చేసి పోగొట్టుకున్నదే అరవై తొమ్మిది లక్షలు. ఇందాక చెప్పినటువంటి సార్ చెప్పిన ఒక ఇన్సిడెంట్. ఆమె కూడా ఎవరు అనుకున్నారు? ఒక ప్రైవేట్ స్కూల్లో టీచరు, ఒక జైలర్ గారి వైఫ్. చూడండి, అరవై తొమ్మిది లక్షలు ఇన్వెస్ట్మెంట్. వీళ్ళు కూడా సేమ్ ఎఫ్డీలు అంటే ఫిక్స్డ్ డిపాజిట్లు విత్డ్రా చేశారు, బంగారం తాకట్టు పెట్టారు, తెలిసిన వాళ్ళ దగ్గర అప్పులు చేశారు, చేసి ఇన్వెస్ట్ చేశారు. మొత్తం అరవై తొమ్మిది లక్షలు పోయింది. సో ఎలాగో మన వీక్నెస్ మన వీక్నెస్ మన అత్యాశ, వీటి ద్వారానే మనం సైబర్ క్రైమ్కి గురవుతాము. ఏమేంటంటే అత్యాశ, వీక్నెస్, భయం, ఈ మూడింటి వల్లనే మనం సైబర్ క్రైమ్కి గురవుతున్నాము. మనకు డబ్బులు లక్ష రూపాయలు ఉన్నాయి చాలు, ఈ లక్షతో మనం బతకొచ్చు అనుకుంటే మనం సైబర్ క్రైమ్ గురికాము. లక్ష ఉంది, దీన్ని పది లక్షలు చేస్తే ఎలా ఉంటుంది అనుకున్నావా, లక్ష పోయింది అంతే. అది కూడా జరిగింది ఒక ఇన్సిడెంట్. అంటే అందరు చెప్పరు కానీ ఒక ఆయన చెప్పాడు నాకు, సార్ ఆన్లైన్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టాను సార్, డబ్బులు పోయినాయి సార్, రావట్లేదు సార్ అన్నాడు. ఏమై ఎలా పెట్టావా డబ్బులు అంటే, సార్ నేను లారీ డ్రైవర్ సార్, ఎంతకాలం లారీ డ్రైవ్ చేయాలి సార్, ఆడు లక్ష పెడితే ఐదు లక్షలు ఇస్తాను సార్ పెట్టాను అన్నాడు. చూడండి, అంటే త్వరగా ధనవంతుడు అయిపోవాలనేటువంటి ఆలోచన వచ్చింది, డబ్బులు పోగొట్టుకున్నాడు. ఆ ఆలోచన రాకపోతే లక్ష రూపాయలు ఉండేది కదా. సో కాబట్టి ఈ మనం బ్రెయిన్లో నుంచి అత్యధికంగా ధనవంతులు అవ్వాలి, ఎక్కువగా డబ్బులు సంపాదించాలి, ఇవన్నీ కూడా తొలగించేస్తే మనం ఏ సైబర్ క్రైమ్కి గురవము. ప్లస్ కొంచెం అవగాహన ఉంటే చాలు.